Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్. చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు. అసలు వాళ్ళు దేని గురించి డిస్కషన్ చేసుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. పెద్ద టెంకాయలు, చిన్న టెంకాయలు, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్.
ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అసలు మీ ఇద్దరు గుడి పుటానీలు?
వాళ్ళ ఫ్రెండ్ అంట ఇలాగే బొట్టు పెట్టుకుందంట, పించా పంచా అని అంటుంది.
ఆహా,
పించా పంచా పంచా.
బొట్టు చూడు అసలు అక్క సరిగా పెట్టుకుందా? బాగా పెట్టుకుంది అంటున్నావు.
పించ పంచ చెప్పు.
ఫ్రెండ్స్, తనూజ పాడిన పాట, నిహారిక పాడిన పాట చాలా బాగుందని ప్రతి ఒక్కరూ మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ మెచ్చుకుంటున్నారు. మీ అభినందనలకు thank you so much friends. Chaitanya కూడా అయితే పాట పాడాలంటుంది, కానీ సిగ్గుపడుతుంది. తన సిగ్గు శివుడే లోపల మనం అంతలేక నిహారిక ఏం చేస్తుంది అనేది చూసి వచ్చేద్దాం. నిహారిక. ఫ్రెండ్స్ మర్చిపోయా, ఈరోజు ఈవినింగ్ మన ఇంట్లో నా చేత జిట్టు కూడా తీసుకొచ్చేసి కాల్పిచ్చేసి కోసేసింది నిహారిక. పూలు ఇప్పుడే కట్టింది అనమాట. నేను కట్ చేసి ఆడ పెట్టాను, వచ్చి మళ్ళీ వాటిని చిన్నగా కట్ చేసుకుంటుంది ముక్కలుగా. ఎంత పడుతుంది నిహారిక? 1 కేజీ అన్న, 2 కేజీలు?
4 కేజీలు కదా, కేజీ మీద ఒక వంట అంతే.
అవునా, అంతేనా? అరే అరే అరే, తక్కువే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది పేగులు గీగులు అని పోగా మళ్ళీ మొత్తం తగ్గిపోద్ది అనమాట వెయిట్ అంతా.
గుడ్డు కూడా వచ్చింది బావా.
ఇది
దాంట్లో కడిగి పెట్టేసా.
ఇంకా రేపు ఉదయానికి గుడ్డు అవుతుంది అది. చూసారా, కడుపు కోళ్ళు గుడ్డు గుడ్డు కానీయకుండా నిహారిక కోపించేసింది నా చేత. పసుపు జన అట్లాగే ఉంది, ఇంకా గుడ్డు కూడా రెడీ కాల. సరేలే, మన కడుపులో పోయిన తర్వాత గుడ్డు అయిపోద్ది. ఇప్పుడైతే ఇది ఫ్రై చేస్తున్నావా లేకపోతే
కావాలని నా చేత తిట్టించుకోవడానికి అడుగుతున్నా మళ్ళీ నువ్వు.
ఏంది, ఏం చేద్దాం అనుకుంటున్నావా?
ఫ్రై చేసుకొని నువ్వు ఒక్కడివే తింటే మేము తినమలేదా? పులుసు చేసేస్తా.
పులుసు అన్నంలోకే. ఆహా, వేడి వేడిగా ఈరోజు అన్నంలోకి పులుసు. అసలు వీళ్ళు ఈ కోడి తెచ్చి కోయమంటానికి గల కారణం ఏంటంటే, నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అక్కడ షూటింగ్లో మేనేజర్ నరేంద్ర జుట్టు కూడా మోసం తెచ్చి బగారా రైస్లోకి కూర వండాడు కదా ఫ్రెండ్స్, అది ఆ వీడియో చూసారు వీళ్ళు. చూసి ఓహో నువ్వు బాగా అక్కడ తిని బాగా ఎంజాయ్ చేసి వచ్చావా, అటైతే మాకు కూడా జుట్టు కూడా తీసుకోరా, కోసి మాకు కూడా ఈరోజు తిందామని చెప్పేసి గట్టిగా పంతం పట్టారు.
ఫ్రెండ్స్, తను హైదరాబాద్ పోయిన కాడి నుంచి మేము చికెన్ అసలు చికెన్ పేరే ఎత్తలేదు. కూరగాయలు, ఈ ఆకుకూరలు తప్పనిచ్చి కూరగాయలు కూడా బాగా తిన్నాము.
నేను కూరగాయలు మిస్ అయిపోయా అక్కడ. అట్టనే డైలీ చికెన్ తిన్నాను కాదు, కాకపోతే ఇంటి వంట బాగా మిస్ అయిపోయా.
అది మళ్ళీ బెండకాయలు క్యాప్సికమ్ ఫ్రై చేద్దాం, వీడియో చేద్దాం అనుకుంటే నిహారిక సాయంత్రం గబక్కన నేను ఆ వీడియో చూపించాను ఫ్రెండ్స్. అక్కడ మేము సరదాగా వంట చేసిన వీడియో అది చూసింది. ఇంక మళ్ళీ లాభం లేదు, నువ్వు కోడి తెప్పించేసి కోసి నాకు ఇచ్చేస్తే నేను ముక్కలు చేసుకుంటాను, మనం కూడా పులుసు చేసుకుని అన్నంలో కలుపుకొని తిందామని చెప్పేసి గట్టిగా పట్టుబట్టింది అనమాట.
అంతే.
ఇంకేం చేద్దాం, క్యాప్సికమ్ బెండకాయ ఫ్రై రేపు వచ్చేస్తుంది వీడియో, చూడండి, రేపు తీస్తాను వీడియో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ రెండు కలిపి ఫ్రై చేసుకుంటే. ప్రస్తుతానికైతే ఈరోజు ఈవినింగ్ మన ఇంట్లో జుట్టు కోడి పులుసు సింపుల్గా ఈ వీడియో అయితే మీకు టకటకా చెప్పేస్తాను ఎలా చేసుకోవాలి ఏంటనేది. మీరు కూడా ట్రై చేసేయండి. మీరు తెచ్చుకొని కాల్చుకొని ఇట్లా పసుపు పూసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు అక్కడే కాల్చి చేస్తారన్నా కూడా వాళ్ళకి ఒక 30 రూపాయలు 40 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేస్తే పసుపు పూసేసి కాల్చేసి కట్ చేసి ఇచ్చేస్తారు. ఏదైనా మన చేతితో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఆ టేస్ట్ వేరు ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మీరు ఇంట్లో మీరే చేసుకుని తినే విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇవన్నీ సన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఏం చేయాలనేది చూద్దాం.
ఉండు ఉండు బావా, అంతా బాగానే ఉంది. నేను పాడాను, తనుజ పాడింది. ఇప్పుడు చైతన్య ఎందుకు పాడమని చెప్పట్లేదు నువ్వు?
అదే చైతన్య పాడమంటే సిగ్గుపడుతుంది. ఆ సిగ్గు సిగుడే లోపల నీ కాడికి వచ్చి నేను ఇంటర్వ్యూ చేస్తున్నా.
ఇప్పుడు చూడు, శివుడిపోయాడు అది అడుగు.
అమ్మా చైతన్య, మీ గానం వినాలని మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్స్ తహతహలాడిపోతున్నారమ్మా. గాన కోకిల ఎక్కడా, చిన్న జానకమ్మ ఎక్కడా అంటున్నారు. ఒక్కసారి ఒక్క రాగం పల్లవెంట పాడమ్మా. విడలేక నిన్ను విడిపోతూ ఉన్నా నానా నేనే నేను నానా. పాడు తల్లి, ఒక పాట అంటే పాడమ్మా.
పాడేదానికి రెడీగా ఉంది.
పాడతా?
ఇప్పుడు పాడిందిరా ముందర.
సరే, ఏ పాట పాడుతున్నావు చెప్పు, మళ్ళీ పాడుతూ. ఏ సినిమా నుంచి పాడుతున్నావు?
తెలీదు.
పాట ఒకటే చాలు, నీ తలకాయ ఒక బల్లే.
దాన్ని ఏమన్నా
ఏ పాట పాడుతున్నావు పాడు, సిగ్గంత పోయిన తర్వాత మళ్ళీ పాడుతూ. ఏ పాట పాడుతున్నావు ఒక లైన్ చెప్పు.
ఆ పాట.
ఒక లైన్ పాడు.
కనిపెంచిన మా అమ్మకే అమ్మయ్యానుగా.
ఈ పాట నువ్వు పాడినట్టున్నావుగా, పాడలేదా?
అది అమ్మాయి అబ్బాయి.
ఆ ఇద్దరు అమ్మాయిలే కదా మీరు పాడేది, రెండు ఒకే వర్షన్ ఉండకూడదు. ఇంకో పాట ఏదన్నా ఎంచుకో. అక్క ఈ పాట ఆల్రెడీ పాడింది.
బావా, ఇంగ్లీష్ పాట చైతన్య భలే పాడింది.
డాడీ ఇదిగో.
దాన్ని ఏం పాడినా?
ఏం పాటమ్మా
ఇదా తనుజ
అదే ఆ పాటే
నువ్వు పాడేసావుగా?
డాడీ తనుజ గోల్ నేను
గోల్ది నేను పాడలేదు ఇంట్లో.
అరే పదాలు వేరైనా వాయిస్ ఒకటైపోద్ది అప్పుడు.
అబ్బాయి.
నువ్వు మనం పాడేవుగా మన వీడియోలో.
చిన్ని తండ్రి ఆ పాట పాడింది.
ఆ పాట నువ్వు పాడిందే. సరే సరే, అటైతే మర్చిపోయాను నేను, సారీ సారీ ఫ్రెండ్స్, నేను కూడా మర్చిపోయాను. ఓకే ఓకే సరే. మనం మూవీలోంచి కనిపించిన మా అమ్మకే అమ్మయ్య అనుగా ఆ పాటకి గానం వచ్చేసి
అమ్మ అసలు పాడట్లేదు.
అబ్బాయి అబ్బాయి అబ్బాయి.
చైతన్య పాడుతుంది. ఒకవేళ కలిపి ఇద్దరు పాడే పని అయితే పాడతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఎలా ఉందో చూసి విని కామెంట్ చేయండి. గుడ్లు తక్కువే ఉన్నాయి, చిన్న చిన్న గుడ్లు.
ఈగో బిల్లి బిల్లి బిల్లి.
ఇప్పుడు ఇందులో సాల్ట్ పసుపు వేస్తావా?
సాల్ట్ పసుపు కొన్ని వాటర్ పోసేసి ఉడకబెట్టేస్తా. ఇది అవర్లో పెడతాలే.
ముందు కలుపుకునేది ఉడకబెట్టేస్తావా? ఓకే సరే అయితే.
ఉడకబెట్టేసి అంటే కూర కాబట్టి దాంట్లో కొద్దిగా ఉడికినాక మనకు నలుగురు నాలుగు ముక్కలు తీసి.
ఈ తోలు పులుసు కూడా చేయాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అసలు. ఈ తోలు పులుసు ఎలా ఉంటుంది అంటే అన్నంలో కలుపుకొని వేడివేడిగా తింటుంటే ఉంటుంది. తోలు ఉత్త తోలే ఉండాలి, ఈ కండ ఉండకూడదు, ఈ గుడ్లు కానీ ఈ కందనకాయ గుండెకాయ ఏమీ ఉండకూడదు అనమాట. ఓన్లీ తోలే. ఎట్లుంటుంది అంటే అంత బాగుంటుంది. అది నేను చాలా ట్రై చేశాను తోలు కోసం. వాళ్ళకి మనకు అందుబాటులోకి ఇచ్చే సమయానికి నేను లేను, నేను అడిగే సమయానికి వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది అనమాట షాప్ దగ్గర. అయినా కూడా సరే రిస్క్ చేసిన సరే తెచ్చి నేను తోలు పులుసు చేసి పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్టీగా. అయితే బాగా నీట్గా కట్ చేసుకుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసుకొని, ఓకే, ఇప్పుడు అందులో మళ్ళీ ఒక స్పూను సాల్ట్ వేసుకొని, మ్యాక్సిమం కల్లుప్పు చూడండి ఫ్రెండ్స్.
చేతిలో నీళ్ళు ఎత్తురమ్మా.
ఇక్కడ కల్లుప్పు వస్తే మొన్న కూడా నల్లగా ఉందంట ప్యాకెట్లో, అందువల్ల నిహారిక తీసుకోలేదు. మ్యాక్సిమం కల్లుప్పు వాడమని చెప్తాను నేను. ఇప్పుడంతా బాగా కలిపే విధంగా అట్లా ఎగరేసుకుంటూ కలుపుకుంటూ
ఇలా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంట్లో వాటర్ పోసేస్తే సరిపోయిందండి.
అప్పటికప్పుడు కోడి జుట్టు పులుసు గుప్తంగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి.
ఇప్పుడు వాటర్ పోసేస్తాం.
చూడండి, దానికి తగినన్ని వాటరు,
కొద్దిగా ఎత్తురా.
ఆ ముక్కలు ఇంకొంచెం మునిగిపోయే విధంగా వాటర్ పోసుకొని, చూసారా పైన అంతా కొవ్వే అనమాట ఇది. ఆ చమురు చమురుగా ఉండేది, దీంట్లో ఆయిల్ ఏం పోయలేదు. ఈ కోళ్ళలో వచ్చేదే చమురు ఎక్కువ ఉంటుంది, నాటుకోళ్ళలో కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆ ముక్కలు బాగా మునిగిపోయేంత వరకు వాటర్ పోసుకుంది.
చాలు.
ఇప్పుడు ఇంకది మనం గ్యాస్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించేసుకోవడమే ఫ్రెండ్స్. పొయ్యి మీద అయితే జుట్టుకోడి మాంసం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో దాన్ని నెత్తిరే మళ్ళీ దాంట్లో వేస్తుంది నిహారిక.
నెత్తురులో కొద్దిగా మీరు ఎప్పుడైనా సరే కోడిని మనం కోసుకున్నప్పుడు ఇంటి దగ్గర ఒక కూర గిన్నెలో ఒక చిటికెడు కల్లుప్పు వేసేసి అందులో ఆ రక్తం పట్టేసి మళ్ళీ కూరలు వేసి. ఎప్పుడో పొద్దున పోయాడు ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చాడు వాడు. ఇక్కడ మన ఇంటి పక్కనే గుడి ఉందన్నమాట, శివాలయం గుడి. ఆ గుడి పక్కనే తిరుగుతా ఉన్నాడు, పోయి అక్కడే తిరుగుతా ఉన్నాడు, ఇంటికి కూడా రావట్లా, అన్నం అట్లాగే ఉంది. ఏ రామో, ఇవాళ కోడిని కోసే లోపల ఇంటికి వచ్చాడు వాడు. యారకా ఈ నీసు వాసన ఆడికి వచ్చినట్టుంది వాడికి, వచ్చేసాడు ఇంటికి.
అయ్యో నీళ్ళు
నేను పాట పాడతాను నేను చేతిని.
మర్చిపోయినా, నువ్వు ఎంత వేసావు ఏంది? అల్లం ముక్క, ఎర్రగడ్డ.
దో అంత ముక్క అల్లం ముక్క, ఒక చిన్న తెల్లగడ్డ, ఇంత ఎర్రగడ్డ, అంతే.
ఓకే.
తర్వాత లాస్ట్ అది ఒక్క మెత్తగా వచ్చిన తర్వాత ధనియాల పొడి వేస్తా 2 స్పూన్లు అంతే.
ఇప్పుడు అల్లం ముక్క చిన్న కట్ చేసుకొని, ఎర్రగడ్డ కూడా కట్ చేసుకొని, అది బాగా మెత్తగా వచ్చిన తర్వాత ఈ చిన్న తెల్లగడ్డ అని చెప్పిన కదా, ఈ పాయలేసి పొడి చేస్తుంది. తరువాత ఒక 2 స్పూన్లు ఇంట్లో ఉంటుంది కదా ధనియాల పొడి, అది అందులో వేసుకుని ఒకసారి ఇంకొక 2 సార్లు దంచేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. అంతేనా?
అంత మించి మసాలాలు ఏమి వేయట్లే నేను అందులో.
ఓకే.
తాలింపుల మట్టికి లవంగం వేస్తా.
తాలింపులో ఇంకోసారి తాలింపు కడుక్కొద్దాం.
సరే చేతిని పాట పాడు.
కూర పొయ్యి మీద ఉడకడం అయిపోయింది. పసుపు వేసి ఉప్పు వేసి ఉడికించిన చికెన్ మన దగ్గరకు రావడం అయిపోయింది. తినేయడం జరిగిపోతుంది ఫ్రెండ్స్. అన్నం ఏం తింటారా మీరు ఇంకా?
ఎన్ని ముక్కలు తింటున్నామా, ఎన్ని ముక్కలు తింటున్నామా ఏంది మీరే?
తిని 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 తినండి తినండి తినండి.
అమ్మ అక్కడ తిరుగు మాట్లాడుతుంది.
తిరగమాత చేస్తున్నా నన్ను పిలవకుండా.
వేయలే ఇంకా నూనె పెట్టాలి పొయ్యి మీద.
ఓకే ఓకే. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో ఒక 3 స్పూన్ ఆయిల్ వేసింది, ఒక టీ స్పూను తిరగమాత గింజలు, అలాగే చెక్క మొగ్గలు, చెక్క ఉత్తి లవంగాలు ఒక 4.
లవంగాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు.
ఎర్రగడ్డలు ఇంత దూరం వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి బాగా ఐటమ్స్ అన్నీ బాగా కలిపేసుకుందాం. కొద్దిసేపు అలా మగ్గనిద్దాం. టమాటా, అల్లం పేస్టు, ఎర్రగడ్డ, లవంగాలు అన్నీ కలిసిపోయి కొంచెంసేపు బాగా మగ్గిన తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా పసుపు ఉప్పు వేసి ఈ చికెన్లో ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
కలిపెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక 3 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ అలా ఉడికించేసుకుందాం.
బావా దీంట్లో కారం వేసుకోవాలి బావా.
కారం వేయాలా? Sorry friends.
ముక్క తిని నీకు అసలు మర్చిపోయావేంది?
Okay okay okay.
ఏది ఓకే?
మసాలా కారం వేసుకుందాం ఫ్రెండ్స్. 1 2 3 అంతే సరిపోద్ది. ఇప్పుడు ఒకసారి బాగా గరిటతో నీట్గా కారం అంతా ఆ ముక్కలకి ఆ పులుసుకి వేసిన ఐటమ్స్ అన్నిటికీ బాగా పట్టేటట్టుగా కలిపేసుకొని కలిసిపోయే విధంగా ఇప్పుడు ఒక 2-3 నిమిషాల ఉడికించుకుంటామా అంతే ఫ్రెండ్స్.
కాస్త ఇంకొంచెం చిక్కగా వస్తే సరిపోద్ది.
కొంచెం మరీ పులుసుగా కాకుండా చిక్కగా వచ్చిన తర్వాత ఇంకా దించేసుకుని వేడి వేడి అన్నం వేసుకుని తినేయడమే ఫ్రెండ్స్. నేను స్నానం చేసి వచ్చే లోపల పెద్ద టెంకాయ వేసుకుని తినేస్తా ఉంది. <laughs> Super super. ఎట్లా ఉందమ్మా?
బాగుండాలి.
బాగుందా? అరే చిన్న టెంకాయలకి వాళ్ళ అమ్మ కలిపి పెడుతుంది.
ఇదో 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 కానట్లేదు, చల్లగుందే. ఇదో
మొక్క తినండి.
పులిసేరు
ఎట్లా ఉందిరా చిన్న టెంకాయలు? చాలా బాగుందా?
దమ్ బిర్యానీ లాగా ఉందంట.
అమ్మో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్లో నైట్ డిన్నర్ అయితే ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends.
ఇంకా నిహారిక నేను మీ ఇద్దరం తినాలి ఫ్రెండ్స్. ఏ ముక్కలే నవలుతుంది కట్టుకుని కట్టుకుని కట్టుకొని
గంట పుల్లు అంట, నిప్పులంట.
తెమ్మని చెప్పింది ఎవరు? జుట్టుకోడి మళ్ళీ నిప్పా పొల్లు నిప్పా. రేపైతే ఫ్రెండ్స్ బెండకాయ క్యాప్సికమ్ ఫ్రై వస్తుంది, చూడండి, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
ఆడబెట్టి.